గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే subscribe చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు TODAY MIRROR business news twentieth February two thousand twenty five. First of all ఒక disclaimer, it is education purpose only. I'm not a SEBI registered advisor and it's not buying and selling recommendation. Buying చేయండి. సో ఫస్ట్ ఈ వీడియోలో మా ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం. తర్వాత రెండో వీడియోలో మీకు అనుగుణంగా ఉండటానికి మన వార్తలు అండ్ టెక్నిక్ అనాల్సిస్ ఉంటుంది. సో ఆ వీడియో కూడా చూస్తాను గమ చూస్తారని ఈ విషయాన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను. సో బిజినెస్ INDEX మన U S, Europe and Asia market, మూడు మార్కెట్ మనం చూ చూస్తున్నారు రోజు. దీని మూలంగా మన ఈరోజు మార్కెట్ మార్నింగ్ ఎలా ఓపెనింగ్ అవుతుందనే ఒక మనకు ఒక ఆధారం దొరుకుతుంది. Dow Jones Dow Jones Nasdaqs S and P five hundred నిన్న లాభాల బాట ముగిసింది. Dow Jones seventy one, Nasdaqs fifteen points and S and P fifteen. But European markets మొత్తం డౌన్వర్డ్గా ముగిసింది నిన్న మధ్యాహ్నము. England fifty four, France nine six, German four eleven. ప్రస్తుతం ఆసియా మార్కెట్ కూడా డౌన్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఈరోజు మన మార్కెట్ గ్యాప్ డౌన్తో ఉపయోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీనికి రకరకాల కారణాలు కూడా ఉండవచ్చు. ఆసియా మార్కెట్లో సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం సిక్స్టీ పాయింట్ డౌన్లో నడుస్తుంది. And China Hang Seng four fifty point డౌన్లో, తైవాన్ హండ్రెడ్ పాయింట్ డౌన్లో అండ్ జపాన్ కూడా ఫైవ్ ఎయిటీ పాయింట్ డౌన్ నడుస్తుంది. అది గమనించండి. సో నిన్న మార్కెట్ నిన్న మార్కెట్లో మన యథావిధంగా ఫారినర్స్ సుమారు one thousand eight eighty one crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ అంతకన్నా ఎక్కువ బై చేస్తారు, one thousand nine fifty seven. So ఇక్కడ బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, అది గుర్తించండి. నేను నిఫ్టీ కొద్దిగా స్వల్పంగా తగ్గి ట్వెల్వ్ పర్సెంట్ డౌన్ అయింది. But Bank Nifty four eighty three, mid cap seven seven six, small cap three fifty seven points up అప్లో ముగిసిందని గుర్తించండి. నేను INDEX కూడా కొంచెం తగ్గింది, పాయింట్ టూ ఫోర్. INDEX తగ్గుతుండాలి. INDEX ten to twelve మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. INDEX ఒకప్పుడు ఎయిటీన్ ఎయిటీన్ నైన్టీన్ పాయింట్స్ పోయింది, అది కొంచెం తగ్గింది. అది మంచి మంచి విషయం. పీసీఆర్ నిఫ్టీ కింద మన పుట్కా రేషియో కూడా బట్టి కూడా మార్కెట్ గమనాన్ని మనం గమనించవచ్చు. సో పుట్కా రేషియో ఎప్పుడైతే వన్ కన్నా ఎబో ఉంటుందో అది మార్కెట్ బులిష్గా ఉన్నట్టు, బిలో ఉంటే బేరిష్గా ఉన్నట్టు దీని మీనింగు. సో నిన్న పుట్కా రేషియో అంటే ఈ రోజు put call ratio point eight zero ఉంది, అంటే వన్ కన్నా తక్కువ ఉంది. సో మార్కెట్ ఈరోజు బేరిష్గా ఉండే అవకాశం ఉంది ఈ డేటా ప్రకారం. సో నిఫ్టీ ప్రస్తుతం ట్వంటీ టూ నైన్ థర్టీ ఉంది. ఇక్కడ మన గ్రాఫ్ ప్రకారం ఎప్పుడైతే resistance twenty three fifty పైన దాటుతుందో అప్పుడే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది, అది గమనించండి. Stop loss twenty two six forty two కూడా పోయే అవకాశం ఉంటుంది కూడా గుర్తించండి. అంటే బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం ఫార్టీ నైన్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. దీని resistance forty nine six forty eight. అంటే దీని ఉద్దేశం ఎప్పుడైతే ఇది ఇది క్రాస్ అయిన తర్వాతనే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. దీనికన్నా కింద ఉన్నంతసేపు మార్కెట్ హెచ్చు అవకాశం ఉంటుంది. స్టాప్ లాస్ కింద కూడా ఫార్టీ సెవెన్ ఎయిట్ నైన్ ఇది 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 దీని కింద తగ్గితే ఇంకా మార్కెట్ ఇంకా ఎక్కువగా ఘోరంగా పడిపోయే అవకాశం ఉంటుందిగా గుర్తించండి.
సో మన మార్కెట్లో స్టాక్ మార్కెట్లో కంపల్సరీ లెవెల్స్ గుర్తించు గుర్తించుతూ మార్కెట్ బిజినెస్ చేస్తే లాభం వస్తుంది. లే లేదంటే లాంగ్ రన్లో ఉండాలి కనీసం three to five years. So అప్పుడు ఈ హెచ్చుతగ్గులు అనేది పెద్ద విషయం కాదుగా గుర్తించండి. ఈ మన మనీ కంట్రోల్ ప్రకారం లాంగ్ బిల్డప్లో ఇక్కడ ఫ్యూచర్ ఆప్షన్కి సంబంధించిన స్టే డేటా ప్రకారము లాంగ్ బిల్డప్ అయ్యే అంటే షేర్ పెరుగు పెరగవచ్చాయని దీని యొక్క ఉద్దేశము. వాటి యొక్క లిస్టును చూడండి. అట్లనే షార్ట్ బిల్డప్ అయినాయి, షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా షేర్లు అంతకుముందు అమ్మి ఉంటారు కాబట్టి కంపల్సరీ కొంటారు కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉన్నదని ఈ లిస్టు చెప్తుంది. నెక్స్ట్ లాంగ్ లాంగ్ అన్వైండింగ్ ఎప్పుడైతే ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గుతుందో లాంగ్ అన్వైండింగ్ అవుతుంది, ఈ షేర్లో మామూలుగా తగ్గే అవకాశం ఉంటుంది గుర్తించండి. అటు షార్ట్ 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 బిల్డప్లో కూడా ఈ షేరు తగ్గే అవకాశం ఉంటుందో గుర్తించండి. నేను హైయెస్ట్ డెవలప్ కింద ఈ షార్ట్ హైయెస్ట్ డెవలప్ జరిగింది కాబట్టి ముందు ముందు పెడతాయని దీని యొక్క ఉద్దేశం గుర్తించండి. బ్యాన్ టుడే బ్యాన్లో మణప్పురం ఫైనాన్స్ ఒకటి ఉంది. ఫ్యూచర్ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే షేరు ఈ రోజు కొనటానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది ఫ్యూచర్ ఆప్షన్లో, బట్ క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. డివిడెండ్కి సంబంధించిన కొద్ది ఇన్ఫర్మేషను మన ఎస్ఆర్బి ఇండియాకు డివిడెండ్ ట్వంటీ త్రీ రూపీస్ పట్టించింది. రికార్డ్ డేట్ ట్వంటీ ఎయిత్ అంటే ఈ రోజు. నిన్న అంతకుముందు కానీ ఎవరైతే కొని ఉంటే వాళ్ళకి డివిడెండ్ వస్తుంది. ఈ రోజు డివిడెండ్ అడ్జస్ట్ అయ్యి ఈ షేరు తగ్గినట్టు మనకు కనిపిస్తుంది, అది గుర్తించండి. అట్లనే ఐఆర్సిటీలో త్రీ రూపీస్ డివిడెండ్ ఇచ్చింది, ఆ రికార్డ్ డేట్ ఈ రోజే. అది నిన్న అంతకుముందు కొన్ని వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఎఫ్ఎస్ఎల్ కూడా ఫోర్ రూపీస్ ఇచ్చింది, అది రేపు ఉంది కాబట్టి ఈ రోజు అంతకుముందు ఎవరైతే ఈ షేర్ కొని ఉంటారో వారికి ఫోర్ రూపీస్ డివిడెండ్ వచ్చి ఉంది పర్చేస్ చేసుకో. అట్లనే క్యారియర్ పాయింట్ కూడా వన్ రూపీ డివిడెండ్ ఉంది, అది గుర్తించండి. So thanks for watching. So మా బిజినెస్ సంబంధించిన మన వార్తకు సంబంధించిన టెక్నాలజీస్ మరొక వీడియోలో ఉంటుంది, అది గమనించండి. Thank you.